ఈరోజే నాగపంచమి. కేవలం విన్నంత మాత్రాన మీ దోషాలను పోగొట్టే నాగపంచమి కథ. ఏమి చేయకున్నా వినండి చాలు, మీకే తెలుస్తుంది ఫలితం ఎలా ఉంటుందో. మన భారతీయ సంస్కృతిలో ఎంతో విశిష్టత కలిగిన ఒక పవిత్ర ఉత్సవం గురించి, అదే నాగపంచమి. కానీ ఈ నాగుల పూజ ఎలా మొదలైంది? ఎందుకు పూజిస్తారు? నాగదేవతలు ఎందుకు భయంకరులయ్యారు? బ్రహ్మదేవుడు వారిని ఎందుకు శపించారు? వారి పట్ల మానవుల భక్తి ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. మొదటి కథ. ప్రజాపతి కశ్యపుడు అన్ని విధాలా జ్ఞానవంతుడు. ఆయనకు వివిధ భార్యలు ఉండేవారు. అందులో కద్రువ దంపతుల నుండి నాగులు జన్మించారు. ఈ నాగలోకపు ఆధిపత్యం మొదలైంది అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంఖుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హషకుడు, ఐరావతుడు వంటి నాగుల నుండి. వీరు శక్తిమంతులు, గొప్ప బలం కలవారు. కానీ వీరిలో కొన్ని నాగులు విచిత్రమైన మార్గం ఎంచుకున్నారు. ఎవరికైనా కారణం లేకుండా కాటు వేయడం ప్రారంభించారు. పాములు కనిపించగానే భయంతో మనుషులు పరుగులు పెట్టే పరిస్థితి వచ్చింది. భయభ్రాంతితో జీవకోటిని నాశనం చేస్తూ వారు సాగిపోయారు. దేవతలు భయాందోళనతో బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు. ప్రభు, మీరు సృష్టించిన ఈ నాగులు అందరినీ కాటు వేస్తున్నారు. మానవ జాతి సురక్షితంగా లేదు. దయచేసి దీనికి పరిష్కారం చూపండి అని వేడుకున్నారు. బ్రహ్మదేవుడు కోపించి తల్లి కద్రువకు శాపం విధించాడు. నీ బిడ్డలు నశిస్తారు అని శపించాడు. ఈ శాపాన్ని విన్న వాసుకి మొదలైన నాగులు బ్రహ్మదేవుని ఎదుట మ్రొక్కారు. వాసుకి ఇలా అన్నాడు: ప్రభు, మమ్మల్ని మీరు సృష్టించారు. మేము పుట్టిన మార్గమే విష సంబంధితమైనది. అందుకే మేము ఇలా చేస్తున్నామేమో. కానీ మమ్మల్ని నాశనం చేస్తానటం న్యాయమా? అందుకు ఇతర నాగులు ఈ విధంగా పలికాయి. ఒకప్పుడు తప్పు చేస్తే అందరినీ శిక్షించడం సమంజసం కాదు కదా. బ్రహ్మదేవుడు వారిని దయతో చూడగా ఇలా ఉపదేశించాడు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేయడం తప్పు. నిష్కారణంగా ఏ ప్రాణికి హాని చేయకండి. గరుడ మంత్రం చదివేవారిని, ఔషధ మనులందరినీ మిమ్మల్ని తప్పించుకోగలిగే వదిలేయండి. దేవతలకు, విహంగ గణాలకు, జ్ఞానులకు మీరు హాని చేయకండి. మీ మీ స్థానాలను గౌరవంగా అలంకరించుకోండి. వాయుభక్షకులుగా, సాధు జీవులుగా మారండి. మిగతా నాగులంతా పాతాళ లోకాలైన అతల వితల సుతలలో నివాసం చేయండి. బ్రహ్మశాసనాన్ని శిరసావహించిన నాగులు హింసను విడిచి శాంతస్వరూపులుగా మారిపోయారు.
ఈ సంఘటన చూసిన దేవతలు వారిని ప్రశంసించగా మానవలోకం వారు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభావవంతమైన నాగజాతి జన్మదినాన్ని నాగపంచమిగా జరుపుకోవాలన్న తలంపుతో వారు పుట్టిన రోజున పూజలు చేయడం ప్రారంభించారు. ఇక రెండవ కథ. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఓ శ్రీమంతురాలు ఉండేది. అయితే ధనానికి ఆమెకు గర్వం లేదు, స్త్రీగా అహంకారం లేదు. ఆమె ఒక సుగుణవతి, పెద్దలను గౌరవించేది, పనివారిని ప్రేమగా చూసేది, సేవభావంతో జీవించేది. విద్య, వినయం రెండూ ఆమెకు అలంకారాల్లాంటివి. అంత గొప్ప స్వభావం ఉన్న ఆమెకు ఒక చికాకు మాత్రం ఉండేది. రాత్రి నిద్రకు పడుకుంటే ఆమె కలలో సర్పాలు ప్రత్యక్షమవుతూ ఉండేవి. ఒకటి కాదు, రెండు కాదు, పాములు ఆమెను చుట్టేస్తూ కాటు వేయబోతున్నట్లు భయంకర కలలు. ఆ కలలు ఆమెను కలవరపరిచాయి. ఎంత పూజలు చేయించింది, శాంతి హోమాలు చేయించింది, శివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసింది. కానీ ఆ పాములు ఆమె కలల నుండి వెళ్ళే పేరే లేదు. ప్రతిరోజు భయంతో నిద్రకు వెళ్ళటం, మానసిక ఆందోళన, శరీర సంబంధిత క్షీణత ఇవన్నీ ఆమెను లోపల నుండి కలిచివేస్తున్నాయి. ఎవరినైనా కలిస్తే తన బాధ చెబుతూ ఎవరికైనా పరిష్కారం తెలుస్తుందేమో అని అడుగుతూ ఉండేది. ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక సన్యాసి వచ్చాడు. త్రికాలజ్ఞుడు, దివ్యజ్ఞాన సంపన్నుడు. ఆమె అతన్ని గౌరవంగా తన ఇంటికి ఆహ్వానించింది. పాదపూజ, ఆదరణ, అతిథి సంభావనల అనంతరం ఆ గృహిణి వినయంగా ఇలా అడిగింది. స్వామీజీ, నా జీవితం ప్రశాంతంగా ఉంది. కానీ ఈ కలల భయం, శరీర వ్యాధి నాకు తీరని బాధనిస్తోంది. దయచేసి చెప్పండి, ఇది ఏ దోషం వల్ల కలుగుతుందో మరియు దానికి పరిష్కారం ఏమిటి? సన్యాసి దివ్యదృష్టితో ఆమెను పరిశీలించి ఆత్మగంభీరంగా ఇలా స్పందించాడు. అమ్మ, ఇది ఒక సర్పదోషం. ఇది ఈ జన్మలో నీ పాపం వల్ల కాదు. నీ గత జన్మలో పాములను, నాగపూజను, ఆచారాలను అవహేళన చేయటం వలన నీవు ఈ జన్మలో సర్పకలల భయం, చెవివ్యాధి వంటి దుస్థితిని అనుభవిస్తున్నావు. నీవు గత జన్మలో నాగపంచమి పూజ చేసేవారిని తక్కువ చేశావు. వాళ్ళు పాముకి పాలు పోస్తారా అని ఆక్షేపణ చేశావు. అలాంటి మాటలు భగవద్భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయి. అవి మన కర్మఫలంగా తిరిగి వస్తాయి. నాగేంద్రుడు కరుణామయుడు. విశ్వాసంతో శ్రద్ధతో పూజించిన వారిని క్షమిస్తాడు, రక్షిస్తాడు. కథ మూడు. పూర్వకాలంలో ఓ కాపు రైతు తన పొలాన్ని దున్నుతూ ఉన్నాడు. పొలం దున్నటం అంటే భూమిని తయారు చేయడం మాత్రమే కాదు, జీవనోపాధికి అడుగుపెట్టే మొదటి దశ. ఆయన నాగలితో భూమిని దున్నుతుండగా అనుకోకుండా ఒక బొరియలో నాగలి దిగింది. ఆ బొరియలో ఏమున్నాయో రైతుకి తెలియదు. అదేమిటంటే అందులో నాగుపాము పిల్లలున్నాయి.
నాగలి వారిని చీల్చివేసింది. ఆ పాము పిల్లలు చనిపోయాయి. వారి తల్లి పాము పాపాన్ని చూసి విచ్చలవిడిగా విలపించింది. తన పిల్లల మరణాన్ని తట్టుకోలేక వైద్యులను వెతకలేదు. ప్రతీకారమే దారిగా ఎంచుకుంది. ఆ తల్లిపాము మూర్ఛతో తల్లి కాకుండా క్షేమంగా బ్రతికిన రైతుని ఇంటికి వెళ్ళింది. అక్కడ తల్లిపాము రైతుని చంపింది. అతని కుటుంబాన్ని కూడా హింసించింది. కానీ ఆమె కసి ఇంకా తీరలేదు. రైతుని పెళ్ళైన కుమార్తె వెళ్ళే ఊరిలో ఉంటోంది. రైతుకి పెళ్ళైన కుమార్తె వేరే ఊరిలో ఉంటుంది. ఆమె ఇంటికి వెళ్ళింది ఆ పాము. కానీ అదే రోజు నాగపంచమి. ఆ రైతు కుమార్తె ఆనాడు నాగపంచమి వ్రతం చేసేందుకు ఉపవాసంగా, శుద్ధిగా, శ్రద్ధగా అనంతనాగుని పూజ చేస్తోంది. ఆమె ఒక గొప్ప భక్తురాలు, కర్మలో విశ్వాసం గలవారు. ఆ పాము ఇంటికి వచ్చిందుకు గాని వెంటనే ఏమీ చేయలేదు. ఆమె పూజ ఆమె పూజ పూర్తయ్యే వరకు వేచి చూసింది. ఇది చూస్తే తెలిసిపోతుంది జ్ఞానము, ఆచారము, భక్తిని ప్రకృతిలోని ప్రతి జీవికి చేరుతాయని. ఆమె పూజ పూర్తయ్యాక నాగదేవునికి నైవేద్యం సమర్పించింది. ఆ తర్వాత ఆ తల్లిపాము ఆకలితో నైవేద్య పదార్థాలు తినింది. పూజ ముగించి కనులు తెరిచిన రైతు కుమార్తెకు పాము ప్రత్యక్షమైంది. కలలో కాదు, నిద్రలో కాదు, నిజంగా ఆ పాము మాట్లాడుతోంది. నీ తండ్రి పొలం దున్నుతుండగా నా పిల్లలు చనిపోయారు. కాబట్టి నేను ప్రతీకారం తీర్చుకుంటున్నాను అనింది. అది విన్న ఆమె భయపడలేదు. వినయంగా ఇలా మొరపెట్టింది. దయచేసి అది మా తప్పు కాదు. పాపం మాకు తెలియకుండానే జరిగిపోయింది. మీరు నన్ను క్షమించండి. మీ భక్తిని మనుషులంతా మర్చిపోయారు. మీరు దయ చూపిస్తే మా కుటుంబాన్ని బ్రతికించండి. ఆ పాము ఆమె వినయాన్ని, భక్తిని చూసి కరిగిపోయింది. పాము ఆమెకు ఒక అమృత పాత్రను అందించింది. ఇది నా దయాప్రసాదం. దీన్ని తండ్రి ఇంటికి తీసుకువెళ్ళి వారి నోట్లో వెయ్యి, వారు తిరిగి బ్రతుకుతారు అని చెప్పింది. ఆ భక్తురాలు అమృతాన్ని తీసుకుని వెళ్ళి కుటుంబ సభ్యులను బ్రతికించింది. నాగపంచమి రోజున అందుకే అంటారు నాగలితో పొలం దున్నరాదని. అంతేకాదు, ఆ రోజు కూరలు కూడా తరగరాదని. ఈ విధంగా నాగపంచమి వ్రతాన్ని ఆచరించి స్వామి పాత్రులైన ఎంతోమంది భక్తులున్నారు.